తొమ్మిది నెలల చిన్నారి వశిష్ట చికిత్స కోసం దాతల సహాయం అందించండి. తొమ్మిది నెలల చిన్నారి వశిష్ట కాలేయ వ్యాధితో బాధపడుతున్న నేపథ్యంలో కాలేయ మార్పిడి చికిత్స కోసం హైదరాబాద్ మాదాపూర్ ఫేస్ హాస్పిటల్లో ఇరవై ఐదు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని, ఇప్పటి వరకు అందరూ దాతల సౌకర్యంతో సుమారు పది లక్షల రూపాయలు ఖర్చయ్యాయని, ఇంకా కూడా మానవత దృక్పథంతో దాతలు స్పందిస్తే బాబుకు చికిత్స అవుతుందని చిన్నారి వశిష్ట మేనమామ చందు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా అధ్యాపకులు ఫరేద్ రామకృష్ణ మాట్లాడుతూ చిన్నారి వశిష్ట చికిత్స నిమిత్తం తాండూర్ ప్రాంత సంస్థల దాతల స్పందన చాలా అభినందనీయమని, ఇలాగే అందరూ కూడా బాబు చికిత్సకు తోచినంత సహాయం చేయాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా చిన్నారుల దీర్ఘకాలిక వ్యాధులైన క్యాన్సర్, కాలేయ, హృదయ, కిడ్నీ వ్యాధులకు ఉచిత చికిత్స అందించాలని వారు విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారం. నా యొక్క చెల్లెలైన భానుప్రియ కొడుకు వశిష్ఠ, మా అల్లుడు, తన కాలేయ వ్యాధితో బాధపడుతూ దాదాపు ఆరు నెలల నుంచి ఇబ్బంది పడుతూ ఉన్నాడు.
ఈ కార్యక్రమంలో యువ నాయకులు బాతుల నాగరాజు జోషి, వికాస్ పాల్గొన్నారు.
దానికి సంబంధించి అందరి తరఫున సహకారంతో పది లక్షల రూపాయల వరకు ఈరోజు నేను అమౌంట్ మాకు అంద అందడం జరిగింది. అది చెన్నై రేలా హాస్పిటల్లో జరగాల్సిన ఆపరేషన్ హైదరాబాద్కి షిఫ్ట్ చేస్తున్నారు డాక్టర్స్ ధృవీకరణ చేయడం జరుగుతుంది. ఆ హాస్పిటల్లో మాకు ఇప్పటివరకు ఒక ఇరవై ఐదు లక్షల వరకు ఖర్చు అవుతుందని చెప్పి వాళ్ళు నిర్ధారించారు. మిగతా అమౌంట్ గురించి మేము రిక్వెస్ట్ అందరికీ చేస్తున్నాము. దయచేసి మాకు సహాయం చేసి బాబు ప్రాణాన్ని కాపాడవలసిందిగా కోరుతున్నాము.
సంగెం కుర్దు గ్రామానికి చెందిన భానుప్రియ శివకుమార్ దంపతుల తొమ్మిదేళ్ల కుమారుడైన వశిష్ఠ యొక్క కాలేయ మార్పిడి వ్యాధి చికిత్స కోసం గతంలో చేసిన విజ్ఞప్తి మేరకు, అలాగే వారి కుటుంబ సభ్యులైన మేనమామలు చంద్రశేఖర్ కావచ్చు, వీళ్ళందరూ కూడా చేసిన విజ్ఞప్తి మేరకు అందరూ కూడా స్పందించి అన్ని రిసోర్సెస్ ద్వారా సుమారు పది లక్షల రూపాయలు ఇప్పటికీ రావడం జరిగింది. ఆ బాబు వశిష్ఠ ఎవరైతే ఉన్నారో బాబు వశిష్ఠ యొక్క కాలేయ మార్పిడి ఆపరేషన్ ఇక్కడ వీలు కాదు అని చెప్పినందుకు చెన్నై అక్కడ వాళ్ళు రైల్ హాస్పిటల్ పోవడం జరిగింది. తర్వాత ఇక్కడ సంప్రదింపులు జరపడంతో మన హైదరాబాద్లోని మాదాపూర్ పేస్ హాస్పిటల్లో ఆ బాబుకు కాలేయ మార్పిడి ఆపరేషన్ చేయడానికి కూడా డాక్టర్లు ఒప్పుకోవడం జరిగింది. దాని మొత్తాన్ని కూడా ఇరవై ఐదు లక్షలు ఖర్చు అవుతుంది అని వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పటిదాకా ఇంపాక్ట్ ఫౌండేషన్ ద్వారా కావచ్చు, తర్వాత తాండూరులో ఉన్నటువంటి పెద్దల ద్వారా కావచ్చు, ముఖ్యంగా కూడా విఆర్ శ్రీనివాసరెడ్డి దంపతులు యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఫ్రెండ్స్ ఫౌండేషన్ పెద్దలు కూడా పదకొండు వేలు ఇవ్వడం జరిగింది. సార్డా కుటుంబం పదకొండు వేలు ఇవ్వడం జరిగింది. పటేల్ శ్రీశైలం గారు పదకొండు వేలు ఇవ్వడం జరిగింది. ఇంకా మిగతా చాలా మంది కూడా ఈ ఫోన్పే, గూగుల్ పేల ద్వారా కూడా సాయం చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇదే సాయం కొనసాగించాలని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటిదాకా ఏదైతే మనకు అమౌంట్ అయిందో దానికి ఇంకా కూడా అమౌంట్ అవసరం కాబట్టి, అంటే ఆపరేషన్ తర్వాత కూడా అమౌంట్ అవసరం కాబట్టి ఇంకా కూడా దాతలు స్పందించాలని, ఆ తొమ్మిది నెలల బాబు యొక్క ప్రాణాన్ని కాపాడాలని విజ్ఞప్తి చేస్తాను. దీని అంతట్లో కూడా సంగం కుర్దు పాఠశాల విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు దాచుకున్న డబ్బులు ఆ బాబు చికిత్సకి ఇవ్వడం కూడా చాలా అభినందనీయం. కాబట్టి ఈ తాండూరు ప్రాంతానికి చెందిన అందరూ కూడా స్పందించి ఆ బాబు చికిత్సకు అవసరమయ్యే విధంగా కూడా ఇంకా కూడా సాయం చేయవలసిందిగా పెద్దలకు, రాజకీయ నాయకులకు, పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా, అన్నిటికీ అతీతంగా కూడా విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే ఒక బాబు ప్రాణాన్ని కాపాడే విధంగా మన సాయం ఉంటుంది కాబట్టి ఎంత వీలైతే అంత చేయాల్సింది కూడా విజ్ఞప్తి చేస్తాను. ఇందులో భాగంగా ఏంటంటే శ్రీనివాస్ రెడ్డి గారు వాస్తవంగా ఆయన జన్మదినం సందర్భంగా కూడా శాల్వాలు బొక్కలు తీసుకురాకుండా ఆ బాబు ప్రాణాన్ని కాపాడే విధంగా, చికిత్సకు అవసరమయ్యే విధంగా మీరు ఆ బాబుకు సహాయం చేయడం అని చెప్పడం జరిగింది. అందులో భాగంగా తన జన్మదినం సందర్భంగా సుమారు ముప్పై ఐదు వేల రూపాయలు నగదు రూపంలో రావడం జరిగింది. ఆ తర్వాత సుమారు అరవై ఏడు వేల రూపాయలు ఆ రోజు స్కానర్ రూపంలో రావడం జరిగింది. సుమారు లక్ష రూపాయల దాకా కూడా ఆయన జన్మదినం సందర్భంగా ఆయన విజ్ఞప్తి మేరకు కూడా రావడం జరిగింది. ఆ ఆ అమౌంట్ కూడా ఇప్పుడు వీళ్ళకు అందజే చందు గారికి అందజేయడం జరిగింది. కాబట్టి భవిష్యత్తులో కూడా పెద్దలందరూ కూడా ఇదే విధంగా స్పందించి ఆ బాబు ప్రాణాన్ని కాపాడాల్సిందిగా, ఆ బాబు చికిత్సకు కాపాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను. ఇంకో చివరి విజ్ఞప్తి ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏంటంటే చాలా మంది పిల్లలు రాష్ట్రంలో కూడా ఇలాగే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడతా ఉన్నారు. క్యాన్సర్లతో కావచ్చు, కాలేయ వ్యాధితో కావచ్చు, కిడ్నీ వ్యాధులతో కావచ్చు, హార్ట్ ప్రాబ్లంతో బాధపడుతున్నారు. కాబట్టి చాలా కుటుంబాలు కూడా ఆర్థికంగా, మానసికంగా చాలా ఇబ్బంది పడుతున్నాయి. కాబట్టి గవర్నమెంటే ఒక స్టెప్ తీసుకొని ఇలా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న చిన్నారులు ఎవరైతున్నారో వాళ్లకు ఫ్రీ ట్రీట్మెంట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నాయి చాలా కుటుంబాలు కూడా, చిన్నారులు కూడా చాలా కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయి. కాబట్టి జిల్లా ఆసుపత్రుల్లో ప్రత్యేక యూనిట్లు ఏర్పాటు చేసి కాలేయ వ్యాధి కావచ్చు, కిడ్నీ వ్యాధి కావచ్చు, హార్ట్ హార్ట్ డిసీజెస్ కావచ్చు, క్యాన్సర్లు కావచ్చు, ప్రభుత్వం ఉచితంగా ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.